ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర రాత్రి హై డ్రామా నడిచింది. తండ్రిని కలవాలి అంటూ దువ్వాడ ఇంటికొచ్చారు కూతుళ్లు. డోర్లు తీయకపోవడంతో అర్ధరాత్రి వరకు దువ్వాడ ఇంటి ముందే ఆయన ఇద్దరు కూతుళ్లు నిరీక్షించారు. తమ తండ్రి ఇల్లీగల్ గా వేరే మహిళతో ఉంటూ తమని పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు మా నాన్న కావాలి అంటూ డిమాండ్ చేశారు. పెళ్లి చేసుకోకుండా మాధురి అనే మహిళ తమ తండ్రితో ఎలా ఉంటుందని ప్రశ్నిస్తున్నారు కూతుళ్లు హైందవి, నవీన. చాలా మందిని మాధురి ఇలా ట్రాప్ చేస్తోందని ఆరోపించారు దువ్వాడ కూతుళ్లు.
అంటే ఏం లేదు, మేము మా డాడీతో ఉండడానికి వచ్చాము. మేము అతను ఇల్లీగల్గా వేరే ఆమెతో ఉంటున్నారు. ఆయనకు మేము చాలాసార్లు ఫోన్స్ చేసాము, మెసేజెస్ చేసాము, ఆయన దేనికి రిప్లై ఇవ్వట్లేదు. సో అందుకే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం. ఆమెకి ఏ రైట్ ఉందని ఆమె అందులో ఉంటుంది? మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ కాలేదు. పోనీ మా మమ్మీతో డివోర్స్ అయిందా? డివోర్స్ కాలేదు. పిల్లలుగా మాకు రైట్ ఉంటుంది మేము మా ఇంట్లో ఉండడానికి. ఆమె ఎవరు లోపల కూర్చొని డోర్లు ఇవన్నీ ఏం చేసి లాక్ వేసేసి మాకు రానివ్వకుండా ఉండనివ్వడానికి ఆమె ఎవరు? మేము మా డాడీకి మెసేజ్ చేసినా ఏం చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి మేము వాళ్ళు వస్తారని డోర్ ఓపెన్ చేస్తారని మేము వెయిట్ చేస్తున్నాం మా డాడీతో ఉండడానికి. మాధురి దివ్వల ఆమె సర్నేమ్ కూడా.
Okay. Okay.
ఆమె ఏంటి అంటే చాలామందిని ఇలాగే ట్రాప్ చేస్తుంది ఆమె.
Okay.
ఒక్కరు కూడా కాదు, ఒక పోలీస్ ఆఫీసర్తో నేను విన్నాను, నాకు ఇది కన్ఫర్మ్గా తెలియదు కానీ పోలీస్ ఆఫీసర్తో ఒక అమ్మాయి ఎవరు ఉందంట, ఆల్రెడీ తనకి కూడా మ్యారేజ్ అయిపోయింది ఎవరితోనో, వాళ్ళతోనే పిల్లలు ఉన్నారు.
Okay.
ఇలా ఎంతమంది లైఫ్ స్పాయిల్ చేస్తారు తను. అంటే ఏం లేదు, మేము మా డాడీ.
అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా దువ్వాడ ఫ్యామిలీలో ఇలాగే గొడవ జరిగింది. భార్య వాణి టెక్కలిలో తన భర్త దువ్వాడపై ఇండిపెండెంట్ గా నిలబడడానికి సిద్ధమయ్యారు. కానీ అధిష్టానం నచ్చజెప్పడంతో ఆమె వెనక్కి తగ్గారు. చివరికి తమ ఫ్యామిలీలో ఎలాంటి ఇబ్బందులు లేవని దువ్వాడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకున్నారు. ఆస్తి విషయంలో గొడవలతో కొన్నాళ్లుగా దువ్వాడ తన ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. టెక్కలిలో మాధురి అనే మహిళతో ఆయన ఉంటున్నారని అతని భార్య కూడా ఆరోపిస్తున్నారు.
శ్రీనివాస్ ఇంటి దగ్గర రాత్రి నడిచిన హై డ్రామా ఇది. తన తండ్రిని కలవాలి అంటూ దువ్వాడ ఇద్దరు కూతుళ్ళు ఆయన ఇంటికి వచ్చారు. అయితే అక్కడ వాళ్ళు డోర్లు తీయకపోవడంతో అర్ధరాత్రి వరకు దువ్వాడ ఇంటి ముందే ఇద్దరు కూతుళ్ళు నిరీక్షించారు. తమ తండ్రి ఇల్లీగల్ గా వేరే మహిళతో ఉంటూ తమని పట్టించుకోవట్లేదు అంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు మా నాన్న కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. పెళ్లి చేసుకోకుండా మాధురి అనే మహిళ తమ తండ్రితో ఎలా ఉంటుంది అని ప్రశ్నిస్తున్నారు ఇద్దరు కూతుళ్ళు హైందవి, నవీన. చాలా మందిని మాధురి ఇలానే ట్రాప్ చేసిందని ఆరోపించారు దువ్వాడ కూతుళ్ళు.
ఏం లేదు, మేము మా డాడీతో ఉండడానికి వచ్చాము. మేము అతను ఇల్లీగల్గా వేరే ఆమెతో ఉంటున్నారు. ఆయనకు మేము చాలాసార్లు ఫోన్స్ చేసాము, మెసేజెస్ చేసాము, ఆయన దేనికి రిప్లై ఇవ్వట్లేదు. సో అందుకే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం. ఆమెకి ఏ రైట్ ఉందని ఆమె అందులో ఉంటుంది? మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ కాలేదు. పోనీ మా మమ్మీతో డివోర్స్ అయిందా? డివోర్స్ కాలేదు. పిల్లలుగా మాకు రైట్ ఉంటుంది మేము మా ఇంట్లో ఉండడానికి. ఆమె ఎవరు లోపల కూర్చొని డోర్లు ఇవన్నీ ఏం చేసి లాక్ వేసేసి మాకు రానివ్వకుండా ఉండనివ్వడానికి ఆమె ఎవరు? మేము మా డాడీకి మెసేజ్ చేసినా ఏం చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి మేము వాళ్ళు వస్తారని డోర్ ఓపెన్ చేస్తారని మేము వెయిట్ చేస్తున్నాం మా డాడీతో ఉండడానికి. మాధురి దివ్వల ఆమె సర్నేమ్ కూడా.
Okay. Okay.
ఈ ఆమె ఏంటి అంటే చాలామందిని ఇలాగే ట్రాప్ చేస్తుంది ఆమె.
Okay.
ఒక్కరు కూడా కాదు, ఒక పోలీస్ ఆఫీసర్తో నేను విన్నాను, నాకు ఇది కన్ఫర్మ్గా తెలియదు కానీ పోలీస్ ఆఫీసర్తో ఒక అమ్మాయి ఎవరు ఉందంట, ఆల్రెడీ తనకి కూడా మ్యారేజ్ అయిపోయింది ఎవరితోనో, వాళ్ళతోని పిల్లలు ఉన్నారు.
Okay.
ఇలా ఎంతమంది లైఫ్ స్పాయిల్ చేస్తుంది తను.